సన్మానం ఈ సన్మాన సభకు అధ్యక్ష వహిస్తున్న నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మోహన్ రెడ్డి గారు అలాగే నిజామాబాద్ అధ్యక్షులుగా ఉన్న కేసీవేణు గారు అలాగే పెద్దలు చాలా సీనియర్ మంత్రి ఇప్పుడు అసెంబ్లీ కౌన్సిల్కు లీడర్ ఆఫ్ ది కౌన్సిల్గా ఉన్న రెడ్డి గారు పెద్దలు మన జిల్లాకి సీనియర్ నాయకుడైన బోధన్ శాసనసభ్యులు రెడ్డి గారు మరియు ఇవాళ సన్మాన గ్రహిత మిత్రులు చాలా సంవత్సరాల తర్వాత అధికార పోస్టులు మొదటిసారిగా అంటే చైర్మన్గా చేసినారు కానీ అసెంబ్లీ కౌన్సిల్లో అడుగుబిడుతున్న మిత్రులు మహేష్ కుమార్ గౌడ్ గారు మా పెద్దలు మాజీ ఇరిగేషన్ మినిస్టర్గా మరి జిల్లాలో టీడీపీలో ఎన్నో పదవులు అనుభవించిన మాట వెంకటేశ్వరరావు గారు రాసారెడ్డి గారు ఆకుల లలిత గారు మీ అందరి పేర్లు చెప్పాలంటే సమయం అయిపోతుంది క్షమించండి రెడ్డి ఆయన గారు సింగి గారు వినయ్ గారు మన అనిల్ గారు లేదా ఒక గారు మిత్రులరా సోదరి నేను ఎక్కువ సమయం తీసుకుంటున్న మహేష్ గారు అన్ని విషయాలు చెప్పినారా ఇవాళ పరిస్థితులు అన్ని కదా సో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మాట్లాడినా చేసినా అంటే చేస్తారు దీనికి ఒక చరిత్ర ఉంది ఒక వంద ముప్పై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసి ఒక వంద ముప్పై తొమ్మిది సంవత్సరాలకు పోయినా మనం అంటే నాట్ ఏ స్మాల్ మా పీరియడ్ ఒక వంద హండ్రెడ్ అండ్ థర్టీ నైన్ ఇయర్స్గా కాంగ్రెస్ పార్టీ దేశంలో ఉన్నది మీ ఆశకు ఇంకా ముందు కూడా కొనసాగుతుంది ఎలక్షన్ కంటే ముందు మేము ఏమేమి వాగ్దానాలు చేసినామో అది కేవలము అరవై అరవై దినాల లోపలే మనం ఒక్కకోటి చేసుకుంటూ వస్తున్నాము గెలిచిన రెండు దినాలకి రెండు గ్యారంటీ స్లీ పూర్తి చేసినాము అలాగే నిన్న నేను కూడా నాలుగు ఫంక్షన్లు నేను కంటిన్యూగా అటెండ్ చేసినా మనము వచ్చిన అరవై దినాలకి సరిగ్గా మనకు గెలుసు వైద్యం హెల్త్ ఎంత ఇంపార్టెన్స్ ఉన్నదో దానికి ఏడు వేల నర్సెస్కు అపాయింట్ చేసిన ఘనత ఒకటే చోట చేసి లాగబాదూర్ స్టేడియంలో సెంటర్పాయింట్ ఇచ్చిన ఘనత మన కాంగ్రెస్ గవర్నమెంట్ మన ముఖ్యమంత్రి అయిన మన రేవంత్ రెడ్డి గారు మళ్ళీ రెండు మూడు దినాల గ్యాప్లోనే సింగరెడ్డి వాళ్ళకు నాలుగు వందల యాభై మంది సింగరెడ్డి వాళ్ళకు సర్టిఫికెట్స్ ఇచ్చిన దాని తర్వాత పోలీస్ వద్దకు పద్నాలుగు వేల పోలీస్ వద్దకు రిక్రూట్మెంట్ చేసిన అంతా కాదు నెక్స్ట్ మళ్ళీ నిన్న నేను అక్కడే ఉన్నాను మా గురుకుల పాఠశాలలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకు రెండు వేల ఎస్సీ ఎస్టీకి సంబంధించి మహిళా నాలుగు గురుకుల పాఠశాలకు మన ఫిజికల్ డైరెక్టర్ కానీ టీచర్స్ అన్నీ కూడా రెండు వేల అపాయింట్మెంట్ అంటే ఇరవై ఐదు వేల అపాయింట్మెంట్స్ కేవలం తొమ్మిది దినాలు నైన్ డేస్తో అంటే మన ప్రభుత్వం వచ్చినగా లెక్కబట్టుకుంటే డెబ్బై రోజుల్లో ఇరవై ఐదు వేల అపాయింట్మెంట్ చేసినాం ఇంకా తొందరగానే రెండు లక్షల విద్యార్థుల యువకులకు ఉద్యోగాలు ఇచ్చే మాట నిలుపుకుంటున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఉద్యోగం ఇది ప్రభుత్వం అని మీ దృష్టికి తీసుకొస్తున్నాను ఒక విషయం మీరు దృష్టి తీసుకురావాలి నిజామాబాద్కు ఎంతో అభివృద్ధి చెందిన ఈ జిల్లా కానీ ఈ మధ్యలో మన టేబుల్లో తెలంగాణ అని తెలంగాణ విషయంలో టీ శ్రీనివాస్ గారిని కంటిన్యూగా ఉడబుట్టినాం తర్వాత ఇంతమంది వచ్చినారు కానీ వాళ్ళు గోరంపు అనేది నిజామాబాద్కే డెవలప్ చేయడం ಮೊನ್ನ ನೂ ಕಾಮಡಿ ಚೇ ಕೆರ್ ಕಾಮಡಿ ಪಕ್ಷ ಜಸ್ರು ಕಟ್ಟಿ ರೇವಂತ್ ರೆಡ್ಡಿ ಚೇಸ ನೇಷನ್ ಮಾದಿ ಕಾಂಗ್ರೆಸ್ ಹೈಕಮಾಂಡ್ ಪಾಲಸಿ ಕಟ್ಟಿ ನೀವು ನಿಜಾಂಬಾಬೋ ನೆನ ನಜಾಂಬಾಬ ನೆಂದು ನೋ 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 ಯು ಆರ್ ಎ ಫೇಸ್ ಆಫ್ ದಿ ಮೈನಾರ್ಟಿ ಯು ಶುಡ್ ಗೋ ಅಂಡ್ ಕಾಂಟೆಸ್ಟ್ ಅನ್ನ ನೇನು ಇಟ್ಟು ವಚ್ಚ ಧನ್ಯವಾದ ನೇನು ಇರಬೇಕು ಲಭ್ಯ ಅರವೈ ಒಂದು ವೆಯ್ ಓಟ್ ಇಚ್ಛಿನ ಓಡಿಬೈನಾ సిక్స్టీ థౌజండ్ అబోవ్ ఓట్స్ మీరు విధించి ఎయింటీన్ ట్వంటీ డేస్లో నా క్యాంపెయినింగ్ ఇచ్చిన వాళ్ళు కానీ ఇట్లా కాదు ఇప్పుడు మీరందరూ కూడా మనసు ఇప్పటి విభేదాలు మర్చిపోయి రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో ఇది బురస్లో మనకు ఒక ముప్పై వేల మెజారిటీ నుంచి నేను ఆశిస్తున్నా మీరు అందరూ ఎవరున్నారు అందరూ ఈసారి కాంగ్రెస్ ఏ కదా మనం అవద్దు డెవలప్ చేసిందా లేదా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు దంపచ్చిందా ఎప్పుడు ధర దంపచ్చింది ఇప్పుడే నేను వచ్చినప్పుడు మంత్రి గారు ఫోన్ చేసినారు మాకు అగ్రికల్చర్ మినిస్టర్ సో పిల్ల తొందరగా మార్కెటింగ్ కమిటీ ఏంటి మీకు ఊసీ ఉన్నది కాపాలండి మాట్లాడండి ఉద్యోగా నాయకు అన్ని జిల్లాలో ఉన్న అన్ని మార్కెటింగ్ తొందరగా చేయమంటే ఇక గవర్నమెంట్ ఉద్యోగాలు అటవి ఫిల్ అప్ అవుతున్నాయి రాజకీయ ఉద్యోగ ఉద్యోగాలు కూడా వెరీ సూన్ ఎనిమిది పది దినాల్లో ఈ కార్యక్రమం కూడా మీకు తొందరగా మొదలు పెడుతున్నాము అని కూడా చెప్తున్నాను లైబ్రరీ కానీ మార్కెటింగ్ వస్తున్నాయి ఇంద్రమ్మ కమిటీస్ ఈచ్ వాట్ ఇంద్రమ్మ కమిటీకు ఈ అసెంబ్లీ ఏం ఇవ్వాలా కాగానే ఆ కార్యక్రమంలో కూడా ముందుకు పోతున్నాం కాబట్టి ఇక్కడ మన కార్యకర్తలకు మధ్యలో గవర్నమెంట్ మధ్యలో గ్యాప్ ఉండకుండా మన మధ్యలో అవగాహన ఉండాలా మా గవర్నమెంట్ ఇది చేయబోతుంది మా గవర్నమెంట్ ఇది చేసింది నా గవర్నమెంట్ నా ప్రభుత్వం నా పార్టీని అది తీసుకొచ్చే బాధ్యత మా నాయకుల మీద ఉంది మా కార్యకర్తకు పార్టీకు గ్యాప్ ఉండద్దు కార్యకర్తలకు కంపల్సరీగా లీడర్ లీడర్లతో గవర్నమెంట్కు ఆ సంబంధం కల్పించే బాధ్యతను మేము అందరం తీసుకుంటూ మరి కేసీఆర్ గారి కాలుష్యంలో నాకంటే ఎక్కువ జీవనన్నా గా సురక్షణ ఇరిగేషన్ మంత్రి చేసేవి అనేది తెలుసు మరి కేసీఆర్ ఏం మాట్లాడుతుండో మీకు ఏమైనా తెలుసు కదా ఒకడు ఏమంటుండో అవున ఒక ప్రాజెక్టు పోతే ఏమైతుంది పరిశ్రమ అంటాడు ఎన్నోసార్లు కొనుక్కోపోయినట ఇవాళ మన నిజాం గారు కట్టింది కోచారం అది కట్టింది నైన్టీన్ థర్టీ వన్ నైన్టీన్ థర్టీ వన్లో కట్టినారు ఇప్పటి వరకు ఒక సిమెంట్ ఒక ముక్కు కూడా కింద పడింది తర్వాత నిజాం సాహిబ్ కట్టింది నైన్టీన్ థర్టీ సెవెన్ నైన్టీన్ థర్టీ సెవెన్ నుంచి ఇప్పటి వరకు నిజాం ఉంది ఫోన్ చేసి దాంట్లో ఒక మూడు ఫీట్లో గేట్ మూడు ఓపెన్ చేయాలి అంటే కిందికి మూడు గేట్ ఓపెన్ చేస్తే నిల్పోదారు ఇవాళ శ్రీనా శ్రీనాంసాగర్ ఏమైంది ఇప్పటివరకు ఏం కాదు నువ్వు కట్టి రెండు సంవత్సరాలు కూడా గారే గ్యారెంటీ కాదే మూడు డ్యాములు మూడు వర్షకైపోయినాయి ఇప్పుడు అంటూ ఒక డ్యామ్ అయితే ఏమైతే ఇవాళ పోయి చూసినారు మొన్న అడిగిన గురించి ఒక చుక్క నీళ్ళు మొత్తం వదిలేసిన అదే రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ హయాంలో మే హయాంలో పట్టిన శ్రీ కాళేశ్వరం ప్రాజెక్ట్ అట్లనే ఉన్నది అలా పన్నెండు ఎక్స్ వాటర్ ఉంది చూడు కాంగ్రెస్ కట్టిన బా జట్టు టీఆర్ఎస్ కట్టిన అవినీతి మీద వాళ్ళు కట్టినాడు నీతి మీద మేము కట్టినా మా పాలన చూడు వాళ్ళ పాలన చూడు పాత కొత్త కొత్తదాని కాంపిటీషన్ భయ మీరు రాట్టిన వాళ్ళ కాళేశ్వరం ట్వంటీ టీఎంసీ కదా ట్వంటీ ట్వంటీ టీఎంసీ ఇది స్టిల్ ఫిఫ్టీన్ టీఎంసీ వాటర్ ఉంది అదే మేము ఎక్కడికెళ్ళినా వేడి కదా అన్నాడు ఆడికి వెళ్ళినా అందులోనే రావాలి వాటర్ అలాగే కానీ కానీ అలాంటి ప్రాసెస్ కట్టింది కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఏం కట్టకుండా ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఒక్కసారి కూడా కేసీఆర్ మాట్లాడకుండా ఓ అక్కడ పోయింది అంటాడు ఏమనంటే అంటే మన అంత చేసినా అంటే ఇవన్నీ అవతార మాటలు రావద్దు ఇవాళ మీ మాటల ప్రభుత్వం ఇది మీ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం ఈ మన ఇవాళ కేసీఆర్ ఆయన కొడుకు గురించి అంత పెద్ద సెక్రటరీ కట్టుకున్నాడు తాజిఫ్గా అన్నీ పోయి కాంగ్రెస్ వచ్చి చూస్తున్నాను సీఎం నుంచి పెట్టినప్పుడు మా బుద్ధి మాది కాబట్టి నాకు కూడా ఎంత నాకు కూడా ఒక పేసీ అలాట్ కేసీఆర్ మన రేవంత్ రెడ్డి గారు మరి ఇక్కడ నుంచి నేను ఓడికిపోయినా రేవంత్ రెడ్డి గారు అక్కడ హైకమాండ్ ఒక పార్ పెట్టి ఓడిపోయినందుకు ఇబ్బంది అనుకున్నా కూడా లోనూనో నాకు షఫ్పా అవసరం ఉంది అని చెప్పి ఈరోజు నాకు నాలుగు చాలా పెద్ద కీలకమైన ఓటుకు సంబంధించిన సోషల్ జస్టిస్ అవసరం ఉన్న వాళ్ళు ఎస్సీ డిపార్ట్మెంట్ ఎస్టీ డిపార్ట్మెంట్ ఓబీసీ డిపార్ట్మెంట్ మైనారిటీ డిపార్ట్మెంట్ ఈ నాలుగు డిపార్ట్మెంట్స్ ఎనభై ఐదు శాతం జనం అంతా నా దగ్గరనే ఉంది ఆ నాలుగు కీలకమైన శాఖలు దానికి సీఎం గారు సీఎం మంత్రిగా ఉన్నారు అది ఆంగ్ అంటే ఆయనకు ఒక నమ్మకం మన మా షబ్బీర్భాయి సీనియర్ ఉన్నాడు ఇది కావాలా ఆయన మైనారిటీస్కి నాలుగు శాతం రిజర్వేషన్ తీసుకొస్తున్నారు ఈ డిపార్ట్మెంట్ కూడా బాగు చేస్తారని తప్పనిసరిగా ఆయన ఏ ఆశ మన మీద పట్టినారు నేను తప్పనిసరిగా ఆశ చేసి ఓబీసీ మైనారిటీ ఎస్సీ ఎస్టీ వాళ్ళ గురుకుల పాఠశాలతో సహా అన్ని విధంగా వాళ్ళ విద్య వైద్యం అవన్నీ జాగ్రత్తగా చూసి ఈ రాష్ట్రంలో మళ్ళా అభివృద్ధి అభివృద్ధి చెందుతుంది అని తెలియజేస్తూ ఇక మహేష్ గౌడ్ గారు మరి యువకుడు ఇరవై నాలుగు గంటలు గాంధీభవన్ సింగిల్గా నడుపుతున్నాడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన ఇంకా దాని మీద బాధ్యతలు పెరిగినాయి ఏదో వస్తువు అయినా మహేష్ గారు కావాలి మరి ఏ రాత్రికి ఫోన్ చేసినా మహేష్ గారు ఉంటారు అలాగే జీవన్ రెడ్డి సబ్ విషయంలో మీకు తెలియని కాదు ఆయనే మన రాష్ట్రానికి ఎన్నో ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా చేసిన నిర్ణయం అయితే అలాగే సుదర్శన కన్నా మరి మొన్ననే మంత్రిగా కావడం ముందే కానీ కొన్ని రాలేదు నేను అనుకుంటా ఈ వారం రెండు వందల వారంలో ఆయన కూడా మంత్రిగా మరొకసారి వచ్చి ఆయన సన్మానం చేసే ఒక అవకాశం దొరుకుతుందని చెప్తూ ఇంత పెద్ద ఎత్తున सम्मान को अच्छी प्रति कांग्रेस कार्यकर्ता को क्षेत्र में जोड़े नमस्कार मैं मैं आप सब लोगों को हमारे सम्मान के लिए आप लोग उतनी दूर से लंबा जुलूस के अंदर आकर इसको कामयाब बनाए इसलिए मैंने माइनॉरिटी मेजॉरिटी सबको नाम नाम से एन एस ए यूथ कांग्रेस सेवा दल महिला कांग्रेस ऑल फ्रेंटल ऑर्गेनाइजेशन और कांग्रेस के पूरे भाई बहनों को सबको नमस्कार करते धन्यवाद